Audio Jungle.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కుల గణన ద్వారా ఎస్సీ జాబితాలో ఎస్సీలు కాని వారిని చేర్చి ఎస్సీలకు అన్యాయం చేస్తున్నారని ఎంఆర్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ టిఎం రమేష్ కర్నూలులో అన్నారు. ఎస్సీ కుల గణనను అధికారులు నిష్పక్షపాతంగా చేయాలని ఆయన కర్నూలు కలెక్టర్ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన ప్రెస్ మీట్లో కోరారు. పత్తికొండ నియోజకవర్గ పరిధిలోని పలు గ్రామాల్లో ఎస్సీలు కాని ఇతర కులస్తులు, ప్రముఖ రాజకీయ నాయకులు ఎస్సీ జాబితాలోకి పేర్లు ఎక్కించుకున్నారని రమేష్ తెలిపారు. దీనిపై చర్యలు తీసుకుని ఎస్సీ వర్గీకరణను నిష్పక్షపాతంగా నిర్వహించి ఎస్సీలకు న్యాయం చేయాలని ఆయన జిల్లా కలెక్టర్ను కోరారు. లేని పక్షంలో ఉద్యమం ఉధృతం చేస్తామని ఆయన హెచ్చరించారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి ఎస్సీ వర్గీకరణ బిల్లు సుప్రీంకోర్టు సమర్థించి రాష్ట్ర ప్రభుత్వాలు వెనకబడిన కులాలకు ఆర్థిక స్థితిగతులు తెలుసుకొని వారికి రిజర్వేషన్ ఫలాలు అందించాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి రాజీవ్ రంజన్ మిశ్రా గారిని ఏకసభ్య కమిషన్ వేసి రాష్ట్రంలో అన్ని జిల్లాల పర్యటనకు చేపడుతున్న సందర్భంలో మరి ఉన్నతాధికారులు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సచివాలయాల్లోన ఎస్సీ కులగణన చేపట్టడం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో అన్ని సచివాలయ పరిధిలోని ఎస్సీ జాబితాలోకి రెడ్డి కులస్తులు, కురువ బీసీ కులస్తులు మరి ఇతరత్ర ఉన్నత కులాల వారు ఎస్సీ జాబితాలో చేర్చడం జరిగింది. ముప్పై సంవత్సరాలుగా మాదిగలు మరి ప్రజాస్వామ్యంలో ఉద్యమం చేపట్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై పోరాటాలు చేసి మాదిగ మాదిగ ఉపకులాలకు రిజర్వేషన్ ఫలాలు అందాలనే ఉద్దేశంతో మరి ఉద్యమం చేపడితే మా ఉద్యమాన్ని గుర్తించిన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టులు మరి ఎస్సీ వర్గీకరణ సమర్థించి ఎస్సీ వర్గీకరణ బిల్లు చేపట్టాలనే ఉద్దేశంతో ఏకసభ్య కమిషను మరి ఈరోజు కులగణన చేపడతా ఉంటే మరి అధికారులు ఎస్సీ జాబితాను ఎస్సీలనే చేర్చి వారికి సమగ్ర న్యాయం చేపట్టకుండా ఎస్సీ జాబితాలో మరి బీసీ కులస్తులను, కురువ కులస్తులను, రెడ్డి కులస్తులను చేర్చి మాదిగలకు కానీ షెడ్యూల్ కులాలకు అన్యాయం చేయడం ఇది దుర్మార్గం. కర్నూలు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.